జనసేన పార్టీతో సీట్లు పంచుకుంటున్నారు, ఓట్లు పంచుకుంటున్నారు, ముఖ్యమంత్రి పదవి కూడా పంచుకుంటారా? కాపులు కూడా ఎప్పుడూ తాము పల్లకి మోయాలా, మేం పల్లకి ఎక్కకూడదు అనుకుంటున్నారు. కాబట్టి కూటమి అధికారంలోనికి వస్తే pawan kalyan ముఖ్యమంత్రి చేస్తారా అంటూ ఒక ఇంటర్వ్యూలో నారా లోకేష్కు ఎదురైన ప్రశ్నకు ఆయన ఇచ్చిన సమాధానం ఇప్పుడు వివాదాస్పదమవుతోంది. nara lokesh ఆ ఇంటర్వ్యూలో స్పందిస్తూ, నో సెకండ్ థాట్, చంద్రబాబు నాయుడే ముఖ్యమంత్రి, మరెవరూ కాదు. ఈ విషయాన్ని pawan kalyan కూడా అంగీకరించారంటూ వ్యాఖ్యలు చేశారు nara lokesh. ఈ వ్యాఖ్యలపై hariramajogayya ఇప్పుడు తీవ్రంగా స్పందించారు. ఆయన pawan kalyan ఒక లేఖ కూడా రాశారు. hariramajogayya కొన్ని కీలకమైన ప్రశ్నలు కూడా సంధించారు. చంద్రబాబుయే కాబోయే ముఖ్యమంత్రి, ఈ నిర్ణయంలో రెండో మాట లేదు. అనుభవస్తుని నాయకత్వమే ఈ రాష్ట్రానికి కావాలి అని pawan kalyan గారు కూడా అనేక సార్లు ప్రకటించారు. కనుక అందరి మాట ఇదే అంటూ లోకేష్ బాబు గారు ప్రకటించేశారు. లోకేష్ బాబు ఆశిస్తున్నట్టు చంద్రబాబు గారినే పూర్తికాలం ముఖ్యమంత్రిగా చేయడానికి మీ ఆమోదం ఉందా అంటే pawan kalyan ప్రశ్నిస్తున్నారు, మీ ఆమోదం ఎందుకుందా అని. మీరే ముఖ్యమంత్రి కావాలని అధికారం చేపట్టడం ద్వారా బడుగు బలహీన వర్గాలు యాచించే స్థితి నుంచి శాసించే స్థితికి రావాలి అని కలలు కంటున్న జన సైనికుల కలలు ఏం కావాలనుకుంటున్నారు? andhra pradesh ఏర్పడిన నాటి నుంచి అనేక అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్నప్పటికీ రెండే రెండు కుల నాయకులు రాజ్యమేలుతున్నారు. 80% జనాభా ఉన్న బడుగు బలహీన వర్గాలకు మోక్షం ఎప్పుడు? మీరు పెద్దన్న పాత్ర వహిస్తూ బడుగు బలహీన వర్గాలకు దారి చూపిస్తారని, నీతివంతమైన పరిపాలన ప్రజలకు అందిస్తారని ఆశిస్తున్న ప్రజానీకానికి మీరు చెప్పే సమాధానం ఏంటి అని pawan kalyan hariramajogayya ప్రశ్నించారు. ఈ ప్రశ్నలన్నింటికీ మీ నుండి జన సైనికులు సంతృప్తికరమైన సమాధానాలని ఆశిస్తూ రాజ్యాధికారాన్ని చేపట్టే విషయంలో మీ వైఖరి ఏంటో జన సైనికులందరికీ అర్థమయ్యేలా చెప్పాల్సిందిగా కోరుతున్నాము అంటూ pawan కళ్యాణ్కు hariramajogayya లేఖ రాశారు. అయితే hariramajogayya ఆత్రమే కానీ pawan kalyan అయితే ఈ ప్రశ్నలకైతే స్పందించే అవకాశం లేదు. తొలి నుంచి చూస్తుంటే pawan కళ్యాణ్ని ముఖ్యమంత్రిని చేసేయాలి అని hariramajogayya లాంటి వారు, జనసేన నాయకులు తాపత్రయపడుతున్నారు. కానీ pawan kalyan మాత్రం ఎక్కడా తనకు ముఖ్యమంత్రి పదవి కావాలి అని అనడం లేదు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే చాలు, అన్నిటికీ మించి జగన్మోహన్ రెడ్డి దిగిపోతే చాలు అన్నట్టుగానే pawan kalyan వ్యవహార శైలి ఉందే కానీ ఆయన ఏదో ఇతర వర్గాలకు అధికారం వచ్చేలా ప్లాన్ చేయాలి, ఈ రెండు కులాలు కాకుండా తాను ముఖ్యమంత్రి అవ్వాలి, మరొక వర్గానికి ముఖ్యమంత్రి పదవి ఆశించాలి అన్నట్టుగా pawan kalyan ఎక్కడా పనిచేస్తూ ఉన్నట్టుగా లేదు. అయితే ఒకటి మాత్రం కనిపిస్తుంది స్పష్టంగా, hariramajogayya నిజంగానే pawan kalyan చెవిలో ఒక జోరీగలాగా మారారేమో అన్న అభిప్రాయం అయితే కనిపిస్తుంది. ఒక pawan కళ్యాణ్ను మిగిలిన పార్టీ నేతలు ఎవరు ప్రశ్నించడం లేదు, కానీ hariramajogayya మాత్రం చాలా గట్టిగానే ఈ వయసులో కూడా ప్రశ్నిస్తున్నారు. జనసేనలో ఎవరైనా తన నిర్ణయాల్ని ప్రశ్నిస్తే వాళ్ళందరినీ కోర్టులుగా ముద్ర వేస్తానని pawan kalyan బహిరంగంగానే చెప్పారు. hariramajogayya మాత్రం తాను అడగాల్సింది చాలా సూటిగానే pawan kalyan అడుగుతూ ఉన్నారు. hariramajogayya వయసు రీత్యా అయినా ఆయనకు గౌరవం ఇచ్చి ఈ ప్రశ్నలకు జనసేన నుంచి కానీ pawan kalyan నుంచి సమాధానం వస్తుందా రాదా? రాకపోవడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి.